కడప జిల్లా పులివెందులలో అగ్ని ప్రమాదం సంభవించింది. సోఫా సీట్ వర్క్ షాప్లో మంటలు చెలరేగాయి. ఫర్నిచర్ షాప్తో పాటు పక్కనే ఉన్న ఎరువుల గోదాంకు కూడా మంటలు వ్యాపించాయి. స్థానికుల సమాచారంతో అక్కడికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
నేను సోఫా సెట్లు చేసుకుంటాను. నాకు జీవనాధారం ఇదే. దాన్ని ఆస్తి నష్టమైంది, సరుకు పోయింది, సోఫాలు అన్నీ పోయినాయి. నాకు ఏదైనా సాయం చేయండి కోరుతున్నాను. ఒక ఇది 10 లక్షలు కడుగుతారు. అది షార్ట్.
ఏం చెప్పలేదా?
ఈరోజు చాలా దురదృష్టకరం. ఇతను నాగేంద్ర ప్రసాద్ అనే అతను సోఫా సీట్లు అంగడి పెట్టుకొని మొత్తం ఆ ఆస్తి అంతా ఇక్కడ కూడబెట్టి ఈ అంగడి పెట్టుకొని జీవనాధారం చేసుకుంటున్నాడు. రాత్రి షార్ట్ సర్క్యూట్ వల్ల మొత్తం ఫర్నిచర్తో సహా సోఫా మొత్తం అంతా కాలిపోయింది, బూడిదైపోయింది.